హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వర్షం పడుతుంది, అంటే ఇట్లా చిన్న చిన్న చినుకులు ముసురులాగా పడుతుంది. ఒకసారి చూడండి, చిన్న చిన్న చినుకులు కనిపిస్తలేవు కదా. ఇంకా ఫ్రెండ్స్, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నిన్న నేను చెట్లయితే పెట్టినాను, ఒకసారి చూడండి, చిన్న చిన్నవి. ఇదేమో కనకాంబరాల చెట్టు, ఇదేమో చామంతి చెట్లు. ఇలా ఈడు నుంచి ఆడి వరకు పెట్టిన ఒకసారి చూడండి. చూడండి, చిన్న చిన్న అవన్నీ అవే అండి, చూడండి. సో ఈరోజు ఏకాదశి కదా. సో ఏకాదశి, తొలి ఏకాదశి ఆకాశ పండుగ అంటారు మన తెలంగాణ లాంగ్వేజ్లో. ఆకాశ పండుగ మేము ఏం చేసుకున్నాం తెలుసా? చూద్దాం రండి, కిచెన్లోకి పోదాం.
స్టార్ట్.
వేడి వేడి అన్నం, సన్నబియ్యం అన్నం, వేడి వేడి మటన్, ఇందులో మూలుగు బొక్క. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. లివర్, ఇగో లివర్. ఇందులోకి పూరి లాంటివి ఏం చేసుకోలే, ఆయిల్ ఫుడ్ అని. అయితే నేను గారప్పులు చేసిన అండి, అదే పెట్టుకుంటున్నాం. గారప్పులు చేసిన కదా, అదే అందులో నాటుకుని తింటే చాలా బాగుంటుంది. నేను తింటప్పుడు మీకు చూపిస్తా ఎట్లుంటుందో. మటన్ కర్రీలో గారప్పులు పెట్టుకుని తినడం మీకు ఎంతమందికి ఇష్టం? నాకైతే బాగా ఇష్టం, ఎందుకంటే మంచి టేస్ట్ ఉంటుంది అందులో. పూరీల కంటే చాలా బాగుంటాయి అవి. మీ ఇంట్లో ఇంకా మీరు ఏమేమి అప్పాలు చేసుకున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అట్లే కూడా మీరు ఏం చికెన్ వండుకున్నారా, మటన్ వండుకున్నారా, అది కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా తిన్ తిన ఆకలేస్తుంది. ఎంతైనా ఇక ఏటకూర చేసినాక పానం ఆగదు కదా, ఆకలేస్తుంది. అన్నం తింటాము, తినంగా కూడా వీడియో తీస్తా. మేము అన్నం పట్టించుకునే లేపు ఈ లోపైతే వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.
చాలు. మటన్లో గారప్పలు అద్దుకుని తినడం మీకు ఎంతమందికి ఇష్టం? చాలా సూపర్గా ఉంది.